చె ఇక్కడ మాల్ మ్యాను ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం విషయం జాగ్రత్త జస్ట్ అండ్ ఇట్ ఆర్ థింగ్స్ దే వన్ తో మీట్ సూన్ యుల్ దర్ ఈస్ గుడ్ గారు భీమవరం నమస్కారం నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి నమస్కారం గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గొలిసేయటం మాత్రమే కాదు బాబుకి పేరు కూడా నువ్వే పెట్టాలంటుంది నీకెవరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సంజ సత్య మీ చేతిలో ఉన్న మీ సీఎం గా ఒప్పుకుంటున్నారని మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ లో పడిపోతుంది బ్రహ్మ ఎమ్మెల్యేలందరూ జయదేవికి మద్దతుగా సహించడం రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఏదో చేయాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే పెట్టేస్తాం మా నూట ముప్పై తొమ్మిది ఏంటి నూట నలభై కదా చెప్పన్న చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఎక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నరసింహారెడ్డి నేను అత్రేత్రేతో ఇంజనగోలు వినపడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిషనరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సానా ఉన్నాయి అలా కాడ హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు చెక్ పోస్ట్ గాడ్ ఎవరొకేమన్నారా అని ఆరాధితే అని తెలిసినది అందరుంటే నువ్వు ఒక్కడివి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో భయలక్ష్యం నేచమానికి అన్ని మోస్తావుగా ఆఖసారిగా కాల్ చేసి మురుగో జై చెప్పు రెడ్డి బ్రహ్మణ నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి ఇక్కడ నలభై మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మురిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు ఏమయ్యా అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటి అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

బ్రహ్మ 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 అంటావు కానీ జరిగింది చెప్పవేట్రా ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాస్తారు అతను శివ తాండం ఆడే కాలభైరవుడు